Vanyavoice స్టోరీస్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, నా కథలు కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఈరోజు మన కథ పేరు ధూపాని కంకణం, రచన బుద్ధవరపు కామేశ్వరరావు గారు. మరి కథలోకి ఎంటర్ అయిపోదామా? ఏమిటి మహాశయ, ఏకంగా ఇంట్లోనే మేఘాలు సృష్టించేస్తున్నారు? వంటింట్లోంచి కేక వేసింది రెండు రోజుల క్రితమే కొత్తగా కాపురానికి వచ్చిన ధూమప్రియ. వీధి గదిలో కూర్చుని విలాసంగా సిగరెట్ కాలుస్తున్న తన భర్త ధూమరాజుకి వినపడేలా, నీకు మన పెళ్లి రోజునే చెప్పాను కదోయ్, నిన్ను మబ్బుల్లో తిప్పుతానని చెప్పాడు ధూమరాజు ఫోజు కొడుతూ. మబ్బుల్లో తిప్పడం అంటే ఇదా మీ మొహం మండా? మబ్బుల మాట దేవుడెరుగు, ముందు ఉబ్బసంతో చచ్చేలా ఉన్నాను అంటూ మబ్బులు చీల్చుకుంటూ విమానం వెళ్తున్నట్లు సిగరెట్ పొగను తోసుకుంటూ వంటింట్లోంచి వీధి గదిలోకి వచ్చింది ధూమప్రియ. అవును, నీ పేరు ధూమప్రియ కదా, అలాంటి పేరున్న నువ్వు ఈ పొగను ప్రేమించాలి కానీ ఇదేమిటిలా? పొగను సుతారంగా ఆమె మీదకు వదులుతూ అడిగాడు. ఈ పొగను ప్రేమించడానికి మా తాతేమి సిగరెట్ల కంపెనీలో పని చేయలేదు, అగరొత్తుల కంపెనీలో పనిచేసేవాడు. ఆ కంపెనీ పేరే అభిమానంగా నాకు పెట్టుకున్నాడు. అవును, మీ పేరేమిటి? ఏదో పెద్ద ధర్మరాజులా ధూమరాజు అని. కొంపతీసి మీ వాళ్ళంతా స్మోకింగ్ కింగులా? మీదకు వచ్చిన పొగను తిరిగి అతని వైపు వెళ్లేలా ఊదుతూ చెప్పింది. స్మోకింగ్ కింగులు కాదు, వెదురు బొంగులు. బొగ్గులు అమ్ముకునేవాడు మా తాత, ఆయన పేరు రాజు, అందుకే అభిమానంగా ఆ పేరు నాకు పెట్టాడు. పొగను రింగులుగా వదులుతూ చెప్పాడు ధూమరాజు. కానీ ఈ దిక్కుమాల ధూమపానం అలవాటు ఏమిటండి మీకు? చూడు, జోదం వ్యసనంతో ఆలిని అమ్ముకున్నట్టు, సురాపానం కోసం దేవదానవులు కొట్టుకున్నట్టు పురాణంలో ఉంది గాని ధూమపానం కోసం గొడవలు పడ్డట్టు ఎక్కడా ఏ చరిత్రలోనూ లేదు. అందుకే దీనిని అలవాటు చేసుకున్నా. గుండెల నిండా పొగ పీల్చి ముక్కులోంచి వదులుతూ చెవి నులుముకుంటూ నోటితో రజనీ స్టైల్లో చెప్పాడు ధూమరాజు. బాగానే ఉంది, కానీ ఆ వ్యసనాల వలన వాళ్ళు కొట్టుకు చచ్చారు. కానీ ఈ ధూమపానం వలన ఎదుటివారిని కూడా పట్టుకు చంపుతున్నారు కదా, ముక్కు మూసుకుంటూ చెప్పింది. ఈ రోజున ఈ మాత్రం తిండి మనం తింటున్నామంటే దానికి కారణం మా ధూమపానమే తెలుసా అన్నాడు ఎంఎస్ నారాయణ బాణీలో. ఓహో, అర్థమైంది, మీరు సిగరెట్లు కొనడం వల్లే ప్రభుత్వానికి ఆదాయం వస్తోంది అనే కదా మీరు చెప్పేది. అంతేకాదు, మేము వదిలే పొగ వల్లనే ఆకాశంలో మబ్బులు ఏర్పడి వానలు కురిసి భూములు తడిసి పంటలు పండుతున్నాయి. మనం బ్రతకాలంటే తిండి ఉండాలిగా, ఆనందంగా చెప్పాడు ధూమరాజు. కానీ తినాలంటే అంతవరకు మీరు బ్రతికి ఉండాలిగా అని విసురుగా లోపలికి వెళ్ళింది ధూమప్రియ.
ఓ మూడు నెలల తర్వాత సాయంత్రం వేళ భర్త చేత ఎలాగైనా ఈ వ్యసనం మాన్పించాలని సిద్ధాంతి గారికి మొక్కి ఆయన మంత్రించి ఇచ్చిన ధూమపాన నివారణ కంకణం అనబడే రాగి ధూపాన్ని కంకణం కట్టుకున్న ధూమప్రియ సిగరెట్ కాలుస్తున్న భర్తతో, ఏమండి, ఊపిరితిత్తుల క్యాన్సర్ ఇదియే కారణమంటున్నారు డాక్టర్లు పాడింది రాగయుక్తంగా. కాదన్నార్లే పెద్ద యాక్టర్లు బదులిచ్చాడు. అబ్బో, ఆ పాట మీకు పూర్తిగా వచ్చన్నమాట. ఏది ముందు పల్లవి పాడండి. సరదా సరదా సిగరెట్టు, ఇది దొరలు తాగు భలే సిగరెట్టు కం. ఆగండి ఆగండి, ఇది దొరలు కాల్చే సిగరెట్ కదా, మరి మీరు దొరలు కాదు కదా, ఎందుకు కాలుస్తున్నారు? పాయింట్ లాగింది ధూమప్రియ. కాసేపు బుర్రగొక్కున ధూమరాజు, అవునవును నువ్వు అన్నది రైట్, ఆ దొరలు దీన్ని మనకి అంటించి వెళ్ళిపోయారు, వాళ్లే వెళ్ళిపోయిన తర్వాత ఈ సిగరెట్ మనకెందుకు, నిజమే, ఈ రోజు నుంచి మానేస్తాను అంటూ ఆఖరి దమ్ము లాగి యాష్ట్రేలో పడేశాడు మిగిలిన సిగరెట్ పీకని. తన ఉపాయం పారినందుకు ఆనందంగా ధూపాన్ని కంకణాన్ని తీసేసింది ధూమప్రియ. మర్నాడు సాయంత్రం, ఏంటండి కడుపులో కొంచెం వికారంగా ఉంది, ఏమైందంటారు? ఆందోళనగా అడిగింది ధూమప్రియ. వావ్, అవునా, గుడ్ న్యూస్, అయితే ధూమ్ టూ రెడీ అన్నమాట. పుట్టబోయేది ఎవరైనా పేరు మాత్రం ధూమ్ టింగ్ అని కన్ఫర్మ్. మిమ్మల్ని తగలయ్యా, వచ్చేది ధూమ్ టింగ్ కాదు వామిటింగ్ అంటూ నోరు మూసుకుని వాష్రూమ్ వైపు దౌడు తీసింది ధూమప్రియ. పది నిమిషాల తర్వాత బయటకు వచ్చి భర్తను చూసి, అయ్యో అయ్యో, నోట్లో ఏమిటది అలా కాలుస్తున్నారు? అయితే ఈ పొగ వల్లనే నాకు వికారంగా ఉంది ఆశ్చర్యంగా అడిగింది ధూమప్రియ. నోట్లో తూటాలా ఉన్న ఓ వస్తువును పెట్టుకుని దానిని బొటికిన వేలుతోనూ చూపుడు వేలుతోనూ సుతారంగా తిప్పుతూ నోట్లోంచి పొగ వదులుతున్న ధూమరాజును చూసి, ఓహ్ అదా, నిన్న నువ్వే కదా చెప్పావు సిగరెట్లు దొరలు కాలుస్తారని, అందుకే అవి మానేసి ఈ రోజు నుండి ప్రశస్తమైన మన లంక పొగాకు చుట్టలు కాల్చడం ప్రాక్టీస్ చేస్తున్నా చుట్టని తిప్పుతూ చెప్పాడు. మీ చుట్టకు పాడి కట్టా, ఈ చుట్ట వాసనకి నేను బ్రతికి బట్ట కట్టేలా లేను, కానీ ఇంకెందుకు ఆ సిగరెట్టే తగలేయండి విసురుగా అనేసి లోపలికి వెళ్ళిపోయింది ధూమప్రియ. అమ్మా, నాకు నీతులు చెప్తావా, నాతో పెట్టుకోకు అంటూ తన ఐడియా ఫలించినందుకు ఆనందపడుతూ చుట్ట ఆర్పి సిగరెట్ వెలిగించాడు ఆనందంగా. ఎలాగైనా ఈసారి ఈ వ్యసనం మాన్పించాలని ఉస్సూరుమని నిట్టూరుస్తూ మళ్లీ చేతికి కంకణం కట్టుకుంది ధూమప్రియ. ఓ వారం రోజుల తర్వాత ఆఫీస్ నుంచి వచ్చి హాయిగా సిగరెట్ కాలుస్తున్న భర్తతో, ఇదిగో ఈ సిగరెట్లు ఓ మూడు దమ్ములు కూడా రావడం లేదు, రేపటి నుండి కింగ్ సైజ్ సిగరెట్లు తీసుకురండి అంది ధూమప్రియ.
తను ఓ సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుంటూ, ఏంటి నువ్వు సిగరెట్లు కాలుస్తున్నావా? వద్దు వద్దు, నువ్వు కాలిస్తే భవిష్యత్తులో మనకు పుట్టబోయే బిడ్డలకు ప్రమాదమట, అందుకే నువ్వు కాల్చొద్దు, అవసరమైతే నేనే కాల్చడం మానేస్తా అంటూ ఆమె నోట్లో సిగరెట్ తీసేసి తను కాలుస్తున్న సిగరెట్తో సహా యాస్ట్రేలో కుక్కేశాడు ధూమరాజు. యురేకా అంటూ గెంతుతూ తన స్నేహితురాలిచ్చిన ఉపాయం పారినందుకు ఆనందంగా కంకణాన్ని మళ్లీ తీసేసింది ధూమప్రియ. ఆ మర్నాడు సాయంత్రం ఆఫీస్ నుంచి ఏదో పెద్ద ప్యాకెట్తో ఇంటికి వచ్చిన ధూమరాజు, ఓయ్ కమాన్ కమాన్, నీకోసం ఏం తెచ్చానో చూసుకో. ఏంటి ఇవి కాజు స్వీట్సా? ఆనందంగా అడిగింది. కాజు స్వీట్లు కాదు, కింగ్ సైజు సిగరెట్లు నీకోసం తెచ్చా. ఎందుకంటే నిన్న నేను అన్నది తప్పు అని తెలుసుకున్నా. విదేశాల్లో గర్భిణీ స్త్రీలు కూడా సిగరెట్లు కాలుస్తారట. వాళ్ళ పిల్లలకు ఏమీ కానప్పుడు మన పిల్లలకు మాత్రం ఏం కాదులే. నీ సంతోషం నేనెందుకు కాదనాలి? ప్రస్తుతం తొమ్మిది ప్యాకెట్లు కొంటే ఓ ప్యాకెట్ ఫ్రీ ఆఫర్ ఉంది, అందుకే ఓ పది తెచ్చి పడేసా. కమాన్ ఒకటి వెలిగించు అంటూ తను ఒక వత్తి వెలిగించి ధూమప్రియకి ఒకటి ఆఫర్ చేశాడు ధూమరాజు. చస్తున్నా నాయనా ఈ దిక్కుమాలిన పొగతో ఆ కిటికీ తలుపులు తీస్తే కొంచెం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటా, లేకపోతే ఈ పొగతో పాటు నా ప్రాణాలు కూడా అనంత వాయువులో కలిసిపోయేలా ఉన్నాయి అని విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధూమప్రియ. తిన్నది అరక్క ఇలాంటి పనికిమాలిన సలహాలు ఇచ్చే తన స్నేహితురాలు అజీర్తి అగర్వాల్ను మనసులో తిట్టుకుంటూ మళ్లీ చేతికి కంకణం కట్టుకుంది ధూమప్రియ. అమ్మా నాతో పెట్టుకుంటావా అని మనసులో అనుకుంటూ తన తెలివితేటలకు ఆనందపడుతూ మరో సిగరెట్ వెలిగించాడు ధూమరాజు. ఓ పది రోజుల తర్వాత, ఏమండి రేపు సాయంత్రం కొంచెం తొందరగా వచ్చేయండి, డాక్టర్ వాయునందరావు గారి అపాయింట్మెంట్ తీసుకున్నాను, ఆయన ఇలాంటి దురలవాట్లకు మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారట చెప్పింది ధూమప్రియ. ఎవరు? వాయునందరావా? రేపు సాయంత్రం కదా, అలాగే వస్తాలే చెప్పాడు ధూమరాజు. మర్నాడు సాయంత్రం డాక్టర్ వాయునందరావుతో ధూమరాజు ఒక సిగరెట్ వాడకం గురించి అన్ని విషయాలు చెబుతూ, హది డాక్టర్ గారు, ఈయన వరుస బహిరంగ ప్రదేశాల్లోనూ ఆఫీస్లోనూ నిషేధం కాబట్టి ఆ కాస్తసేపు ఏదో వేడి పెనం మీద కూర్చున్నట్లు కూర్చొని ఇంటికి రాగానే తలుపులు బిడాయించి అగ్నిహోత్రం మొదలెట్టేస్తున్నారు వివరంగా చెప్పింది ధూమప్రియ. చూడమ్మా, నువ్వు అనుకున్నట్టుగా ఈ అలవాటు పెద్ద జబ్బేవి కాదు, కొన్నాళ్ల తర్వాత అదే పోతుంది శాంతంగా చెప్పాడు వాయునందన్ రావు. అవునా, అదెలా డాక్టర్? అమాయకంగా అడిగింది ధూమప్రియ. చూడమ్మా, చిన్నపిల్లలు వాళ్ళ ఒంట్లో కాల్షియం లెవెల్ తక్కువగా ఉంటే తరచుగా ఏం తింటారు అడిగాడు డాక్టర్.
ఆ శుద్ధ ముక్కలు, గోడ సున్నం పెచ్చులు చెప్పింది. అవునా? మరి తగినంత కాల్షియం సమకూరగానే వాళ్ళు అవి తినడం మానేస్తారుగా. అలాగే మీ ఆయన ఒంట్లో కూడా కార్బన్, నికోటిన్ల శాతం తక్కువగా ఉండడం వల్ల ఈ సిగరెట్లు కాలుస్తున్నాడు. అంతే, ఒక్కసారి ఆ నిల్వలు సమకూరితే ఆయన మానేస్తాడు అంటూ గాలి కబుర్లు చెప్పాడు వాయునందరావు. అవునా, సరే డాక్టర్, ఓ నెల తర్వాత మళ్ళీ వస్తాం అంటూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు ధూమప్రియ, ధూమరాజు. ఇంటికి వచ్చి స్టైల్గా సిగరెట్ వెలిగిస్తూ, పాపం నేను ఈరోజు ఉదయమే డాక్టర్ వాయునందన్ రావుని కలిసి ఓ వెయ్యి రూపాయలు ఇచ్చి పైన చెప్పిన డైలాగులు చెప్పమని చెప్పినట్లు పాపం ధూమప్రియకి తెలీదు అనుకున్నాడు ధూమరాజు స్టైల్గా సిగరెట్ కాలుస్తూ. ఓ మూడు నెలల తర్వాత సాయంత్రం కుర్చీలో కులాసగా కూర్చుని విలాసంగా పొగ వదులుతున్న ధూమరాజు దగ్గరకు వచ్చి, ఇదిగో మిమ్మల్నే, ఈసారి సిగరెట్ కాల్చే ముందు ఓసారి నేను మీకు ఫార్వర్డ్ చేసిన ఆ భయంకరమైన వీడియో చూడండి అంది ధూమప్రియ. హేమిటో నీకన్నీ భయాలే, సరే ఇప్పుడే చూస్తా అంటూ ఆ వీడియో ఓపెన్ చేశాడు ధూమరాజు. వీడియో ప్లే చేయడం మొదలైంది. ఎవడో ఓ యాంకర్ కుర్రాడు తెర మీదకొచ్చి ఇలా చెప్తున్నాడు, హలో మిమ్మల్ని, మీకు సిగరెట్లు కాల్చి అలవాటుందా? అయితే ఈసారి సిగరెట్ అంటించే ముందు ఓసారి ఇది చూడండి అంటూ ఓ వీడియో చూపించాడు. అందులో ఓ ముప్పై ఏళ్ల వ్యక్తి నోట్లో సిగరెట్ పెట్టుకుని లైటర్తో వెలిగించాడు. ఓ రెండు దమ్ములు పీల్చి పొగ బయటకు వదిలాడు. మూడో దమ్ము లాగడానికి నోట్లో సిగరెట్ పెట్టుకుని బలంగా లోపలికి దమ్ము లాగాడు. అంతే, ఢమాల్ అంటూ పెద్ద విస్ఫోటనం. పొగ. ఓ పది సెకండ్ల తరువాత ఆ సిగరెట్ కాల్చిన మనిషి ఛిద్రమైన మొహంతో వేలాడిపోయిన దవడతో నేల మీద పడిపోయి ఉన్నాడు. మళ్ళీ యాంకర్ కుర్రాడు తెర మీదకొచ్చాడు. చూసారా, ఇది ఎక్కడో కాదు, మన దేశంలోనే, అది కూడా మన రాష్ట్రంలోనే జరిగింది. ఎలాగంటే కొన్ని శత్రు దేశాలు కరోనా పురుగును మానవాళి మీదకు వదిలినట్లుగానే పెను విధ్వంసం సృష్టించడానికి చిన్న చిన్న బాంబులను సిగరెట్లలో పెట్టి జనం మీదకి వదులుతున్నారు. అందుకే సిగరెట్ ప్రియులు బీ కేర్ఫుల్ అంటూ ముగించాడు. ఆ వీడియో చూసి బెంబేలెత్తిపోయిన ధూమరాజు, ఏమిటి ఇది నిజమేనంటావా? కాలుస్తున్న సిగరెట్ యాస్ట్రేలో పడేసి అడిగాడు కొంచెం భయం భయంగా పొగ చూరిన మొహంతో. నిజమా అంటే ఏం చెబుతాం, మొన్న టీవీలో చూసారుగా, తినే పంటల్లో చిన్న చిన్న బాంబులను పెట్టి పాపం ఓ ఏనుగును ఓ ఆవును ఎలా హింస పెట్టారో అలాగే సిగరెట్లో కూడా బాంబులు పెట్టి హింస రచన చేయడానికి ఎవరైనా ప్లాన్ చేస్తున్నారేమో, మీరే ఆలోచించుకోవాలి ఏ పెట్టెలో ఏ బాంబు ఉందో చెప్పింది ధూమప్రియ. ఇక సిగరెట్ వైపు చూద్దామంటే సినిమా ముందర వచ్చే నా పేరు ముఖేష్ అనే ధూమపానం హానికరం అడ్వర్టైజ్మెంట్లో కనబడే మొహాలు ఒకవైపు, అలాగే వీడియోలో ఉన్న ఛిద్రమైన ఆ మనిషి మొహం ఒకవైపు కనబడుతుంటే భయపడుతూ సిగరెట్ ప్యాకెట్ రోడ్డు మీదకి విసిరేశాడు ధూమరాజు. ప్రాణాలుంటే పిప్పరమెంట్లు తిని బ్రతకొచ్చని.
ఓ వారం తర్వాత తన చిన్నాన్న కొడుకుని ఫోన్ చేసిన ధూమప్రియ, ఒరే తమ్ముడు, నా బాధ చెప్పగానే మీ బావగారికి బుద్ధొచ్చేలా భలే వీడియో పంపేవురా. అప్పటి నుండి భయపడి సిగరెట్లు మానేసి పిప్పర్మెంట్లు నములుతున్నారా. అవును పాపం, ఆ సంఘటన నిజంగా జరిగిందా? అమాయకంగా అడిగింది ధూమప్రియ. అబ్బే లేదక్కా, నేను వీడియో మిక్స్ చేసి అలా తయారు చేశా. ఆ యాంకరు అలాగే ముందు సిగరెట్ కాల్చినవాడు ఇద్దరూ మా ఫ్రెండ్సే. ఆ ఢమాలన్నది దీపావళి బాంబు వీడియో. ఆ మొహం చిత్రమైన వ్యక్తి యుద్ధంలో బాంబు దాడిలో గాయపడ్డ ఓ పాలస్తీనా సైనికుడు. ఇవన్నీ కలిపి ఓ వీడియో చేశా చెప్పాడు వీడియో ఎడిటర్ అయిన ఆమె తమ్ముడు. ఆనందంతో ఇక కంకణం శాశ్వతంగా తీసేయొచ్చు అనుకున్న ధూమప్రియ ఎలాగని ఈ రహస్యం ధూమరాజుకి చెప్పేస్తారేమో అన్న అనుమానంతో ఎందుకైనా మంచిదని ఆ ప్రయత్నం కొన్నాళ్ల పాటు వాయిదా వేసింది. శుభం. <laughs> విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ధూమాని కంకణం ఈ స్టోరీ మీకు నచ్చిందా? అయితే ఈ హాస్య కథ విని మీరందరూ ఎంజాయ్ చేస్తుంటే వెంటనే లైక్ అండ్ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.